అఖండ సాయినామ స్మరణతో వాసవి భవన్ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అఖండ సాయినామ స్మరణతో వాసవి భవన్ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటూ సాయి భక్తులు సాయినాథపురంలోని వాసవి భవన్లో సాయి నామాలను నిర్విరామంగా జపించారు. దత్తగురు బండారు ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ శివనేశన్ స్వామీజీ ఆరాధనోత్సవంగా ఏడు రోజుల పాటు సాయినామాలను జపిస్తున్నారు. సాయంత్రం సాయినాథుని పల్లకి మహోత్సవంతో పాటు శుక్రవారం రోజు సాయినామ సంకీర్తన, వాయిద్యాలు వంటి ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహించనున్నారు. మధ్యాహ్న హారతిలో బాబాకు భక్తులు యాభై ఆరు రకాల నైవేద్యాలు సమర్పించి హోమాన్ని నిర్వహించి ప్రత్యేక పూజలు గావించనున్నారు. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్, వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు, నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.